నమస్కారం. CLF కట్ ఆఫ్ చేస్తున్నాం. అందులో లైబిలిటీ ఎంట్రీ చేస్తున్నాం. ఇంకా కొన్ని ట్యాబ్స్ మిగిలిన్నాయి. మా సిఎల్ఎఫ్లో డిపాజిట్స్, వాలంటరీ సేవింగ్స్ ఏమీ లేవు. లోన్ ఫ్రమ్ బ్యాంక్, మీ సిఎల్ఎఫ్లో బ్యాంక్ లోన్ తీసుకొని ఉంటే అది లైబిలిటీ అవుతుంది. అందుకే ఇక్కడ ఆప్షన్ ఇచ్చారు. ఒకవేళ మీ సిఎల్ఎఫ్లో లోన్ ఇచ్చి ఉంటే ఇక్కడ క్లిక్ చేసి ఎంట్రీ చేయవచ్చు. లేనట్లయితే ఎంట్రీ చేయవలసిన అవసరం లేదు. Loan from other institution, other ఇన్స్టిట్యూషన్లో loan తీసుకుంటే ఇక్కడ ఎంట్రీ చేయాలి. రిసీవ్డ్ ఫ్రమ్ ఎస్ఆర్ఎల్ఎం, ఎస్ఆర్ఎల్ఎం నుండి ఏదైనా అమౌంట్ రిసీవ్ చేసుకొని ఉంటే ఇక్కడ ఎంట్రీ చేయాలి. Cluster development fund, IFSC integrated farming cluster, infrastructure fund for OSF, micro enterprise development fund, operational cost for OSF, revolving fund, women enterprises acceleration fund. Revolving fund చూద్దాం. 2 లక్షల రూపాయల ఫండ్ వచ్చింది ఆర్ఎఫ్ రూపంలో. ఇక్కడ ఎంట్రీ చేద్దాం. గ్రీన్ టిక్ క్లిక్ చేసి సేవ్ చేద్దాం. ఈ విధంగానే వేరే ఆప్షన్స్ కూడా చూద్దాం. Women enterprise fund within CLF, CLF నుండి లోన్ తీసుకుని ఉంటే విత్ ఇన్ సిఎల్ఎఫ్ ట్రాన్సాక్షన్స్లో మనం ఎంట్రీ చేస్తాం. ఇక్కడ చూడవచ్చు, within CLF transactions given by nodal to non nodal, community enterprises fund given by nodal to non nodal. ఇక్కడ లోన్ రూపంలో సిఐఎఫ్ ఇచ్చి ఉంటే ఇక్కడ ఎంట్రీ చేయండి. ఈ విధంగా లైబిలిటీ ఎంట్రీ చేయవచ్చు. Entry process same. Next tab మనది income. Next tab income entry చేయాలి.